కైలాస పర్వతం పేరు వినగానే మనలో ఒక ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. ఈ పర్వతం మీద మహాదేవుడు నివసిస్తున్నట్టు భావిస్తారు హిందువులు. ఈ కారణంగానే ఇప్పటి వరకు ఎవరూ ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారని అంటారు. ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన వారున్నారు, కానీ కైలాస పర్వతం అధిరోహించిన వారు మాత్రం లేరు. దీనికి కారణమేంటి అంటే శిఖరం కొనపై ఉన్న రహస్య శక్తే కారణమని భావిస్తారు. మన హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతం మనకు లభించిన ఒక డైమండ్ లాంటిది. హిందూ గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం ఒకవైపు ఉక్కుతో, మరోవైపు మణిమాణిక్యాలతో, మూడో వైపు బంగారం, నాలుగో వైపు నీలమణితో తయారు చేయబడింది అనే విషయం తెలుస్తోంది. ప్రస్తుత కాలంలో ఇది చాలా విలువైంది. భారతదేశం బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి స్వతంత్రం పొంది కేవలం 15 సంవత్సరాలు మాత్రమే గడిచిందప్పటికీ. అలాంటి సమయంలో అంటే 1962లో చైనా భారత్పై దాడి చేసింది. అయితే అప్పటి భారత ప్రభుత్వం కైలాస పర్వత ప్రాంతం పట్ల చాలా ఉదాసీన వైఖరితో ఉండేది. ఆ అలుసుతోనే చైనా భారతదేశంలోని 43,000 చదరపు మీటర్ల భూమిని ఆక్రమించింది. అలా కైలాస పర్వతంతో సహా టిబెట్ ప్రాంతం మొత్తం వెళ్ళిపోయింది. కైలాస ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నప్పటి నుండి చైనా చాలా జోరు మీద ఉండేది. ఆ తర్వాత ఈ పర్వతాన్ని అధిరోహించడానికి చాలాసార్లు ప్రయత్నించింది, కానీ సాధ్యం కాలేదు. 20 సంవత్సరాల క్రితం అంటే 2001లో చైనా, స్పెయిన్, రష్యా శాస్త్రవేత్తలతో కలిసి కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఫైనల్గా ఒక ప్రయత్నం చేసింది. కానీ ఆ టీం కైలాస పర్వతాన్ని అధిరోహించడంలో విఫలమైంది. కానీ ఆ టీం పర్వతాన్ని అధిరోహించడానికి వెళ్ళినప్పుడు జరిగిన కొన్ని విషయాలను పంచుకున్నారు. వాటిని వింటే నిజంగా ఎవరైనా ఆశ్చర్యపోతారు. కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి డైరెక్ట్గా ఒక దారిని కనుక్కున్నాం, కానీ దానిపైకి వెళ్ళిన వెంటనే భారీ మంచు కురిసి ఆ దారి మొత్తం మూసుకుపోయింది అని కల్నల్ ఆర్సి విల్సన్ చెప్పారు. అతను కైలాస పర్వతానికి దగ్గరలో ఉన్నప్పుడు అతని గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. మనసు లోపల ఏదో అలజడి, భయం నెలకొన్నాయి. కానీ మనసులో నుంచి ఒక స్వరం వినిపించింది. అది ఇలా చెప్పింది, ముందుకు వెళ్ళను అని. ఆ తర్వాత అందరూ నెమ్మదిగా కిందికి దిగివచ్చేశారు. ఆ తర్వాత కానీ వారి మనసు తేలికపడలేదు. కైలాస పర్వతాన్ని అధిరోహించడం అసాధ్యమని చెప్పారాయన. ఎందుకంటే కైలాస పర్వతాన్ని ఏదో ఒక అదృశ్య శక్తి రక్షిస్తోందని చెప్పారాయన. అలాగే శాస్త్రీయ నమ్మకం ప్రకారం కైలాస పర్వతం చూడడానికి ఒక పిరమిడ్లా ఉంటుంది. ఇది ఖచ్చితమైన దారిని చూపించే దిక్సూచిలా, ఒక కంపాస్లా పనిచేస్తుంది.
అయితే దీన్ని పూర్వకాలంలో ఏదో అదృశ్య శక్తి సృష్టించింది అని కొంతమంది నమ్ముతారు. అయితే ఇంకో విషయం ఏంటంటే దాదాపు 100 మిలియన్ సంవత్సరాల క్రితం ఇక్కడ సముద్రం ఉండేదని, దీని నిర్మాణానికి సంబంధించి శాస్త్రీయ నమ్మకం కూడా చాలా మందిలో ఉంది. భారత ఉపఖండం రష్యా ఖండాన్ని ఢీకొట్టిన తర్వాత జరిగిన పరిణామాల వల్ల ఈ హిమాలయ పర్వత శ్రేణి ఏర్పడిందని బలమైన విశ్వాసం ఒకటి ఉంది. కైలాస పర్వతం ఇప్పటికీ ఎవరూ అధిరోహించలేని ఒక పవిత్ర ప్రదేశం. మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఆ పరమశివుడిపై బలమైన విశ్వాసం ఉన్న వ్యక్తి మాత్రమే అక్కడికి చేరుకోగలుగుతాడు. ఈ కైలాస పర్వతాన్ని ఎవరూ ఎందుకు అధిరోహించలేకపోతున్నారు అన్నదానికి దీని చుట్టూ ఉన్న అతీంద్రియ శక్తి ఒకటి ప్రవహిస్తుందని టిబెట్ మత గురువులు రష్యన్ శాస్త్రవేత్తలకు వివరించారు. అందులో బౌద్ధ సన్యాసులు ఇప్పటికీ టెలిపతి ద్వారా ఆధ్యాత్మిక గురువులను సంప్రదిస్తారు. ఈ రోజుకి కూడా ఓం అనే శబ్దం అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వినిపిస్తూ ఉంటుంది. కొంతమంది శాస్త్రవేత్తలు ఈ ధ్వని మంచు కరగడం వలన వస్తుందని, అంటే అక్కడ ధ్వని కాంతి కలిసినప్పుడు ఈ ఓం శబ్దం వినిపిస్తోందని అంటారు. కానీ ఆధ్యాత్మికవాదులు కైలాస పర్వతం మీద స్వయంగా ఆ శివుడే కొలువై ధ్యానం చేస్తున్నాడని నమ్ముతారు. ఇప్పటికే చాలామంది ఈ శిఖరాన్ని అధిరోహించడానికి వెళ్లారు, కానీ ఎవ్వరూ విజయం సాధించలేదు. హిందూ మతంతో సహా ప్రపంచంలోని అన్ని మతాల ప్రజలు కూడా కైలాస పర్వతం శివుని యొక్క నివాసం అన్న వాదాన్ని బలంగా నమ్ముతారు. ఇది చాలా పవిత్రమైన ప్రదేశమని చైనా కూడా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంది. అందుకే 2001 తర్వాత కైలాస పర్వత శ్రేణుల్ని ఎవరూ అధిరోహించకుండా నిషేధం విధించింది. కానీ కైలాస పర్వతం యొక్క రహస్యం శాస్త్రవేత్తలకు అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. 2015 నుంచి 2016 మధ్యకాలంలో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా గూగుల్ ఎర్త్ శాటిలైట్ ద్వారా కైలాస పర్వతం మీద పరిశోధనలు ప్రారంభించింది. ఇప్పటి వరకు ఎవరూ ఎక్కలేని ఈ కైలాస పర్వతంలో అసలు ఏముందో తెలుసుకోవాలనుకున్నారు నాసా శాస్త్రవేత్తలు. అంతెందుకు, హెలికాప్టర్ మీద నుంచి డైరెక్ట్గా కైలాస పర్వతాన్ని చేరుకోవచ్చు. కానీ అది కూడా అసాధ్యమన్న విషయం తెలిసి ఆశ్చర్యమైంది. ఆ తర్వాత మళ్ళీ గూగుల్ ఎర్త్ ద్వారా బయటకు వచ్చిన కొన్ని దృశ్యాలు మాత్రం నాసాను షాక్కి గురిచేశాయి. శాటిలైట్ ద్వారా బయటపడిన ఆ ఫొటోస్ చూస్తే శివుడు అక్కడ ధ్యాన భంగిమలో కూర్చున్నట్టుగా ఉంది. వినడానికి మీకు కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా, కానీ ఇది నిజం అని నిరూపించింది నాసా. మీరు కూడా చూడాలి అనుకుంటే ఇది గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. ఈ కైలాస పర్వతం మీద ఆధ్యాత్మిక యోగిలా కూర్చుని శివుడు కనిపిస్తాడు. మనం ఎన్నో పాపాలు చేశాం, అలాంటి మనం ఆ శివుని ముందుకు ఎలా వెళ్ళగలం అని ఆలోచించారా ఎప్పుడైనా? కైలాస శిఖరం ఎక్కడమనేది ఒక ఆట కాదు. కైలాస పర్వతం ఎక్కడానికి అసలు మార్గమే లేదు. నిటారుగా ఉన్న రాళ్లు, మంచు కొండలతో ఉండే ఈ పర్వతాన్ని చేరుకోవడానికి దారి లేదు.
భారత్తో పాటు టిబెట్, హిందూ దేశాల ప్రజలు కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తాయి, పూజిస్తాయి. 1951లో కొంతమంది సైంటిస్టులు జపాన్కి చెందిన సైంటిస్టులతో కలిసి ఒక టీంలా ఏర్పడి కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి బయలుదేరారు. అలా వాళ్ళు కైలాస పర్వతం దిశగా వెళ్తుండగా వాతావరణం అంతా మారిపోయి మంచు భారీగా పడడం, అలాగే పెద్ద పెద్ద మంచురాళ్లు మీదకు దొర్లుకుంటూ రావడం మొదలైంది. ఆ కారణంగా ఆ టీంలో ఉన్న 17 మంది సైంటిస్టులు అక్కడికక్కడే మరణించారు. తర్వాత కొంతకాలం ఈ పర్వతం మీదకు వెళ్లకుండా నిషేధం విధించింది అక్కడి ప్రభుత్వం. ఆ తర్వాత 1996లో చైనా ప్రభుత్వం హెలికాప్టర్లో కొంతమందిని ఈ పర్వతం మీదకు పంపించింది. అయితే మొదట అంతా సాఫీగానే సాగింది. ఆ ప్రయాణం అందంగా ఉంది. ఎలాగైనా కైలాస పర్వతం మీదకు వెళ్ళబోతున్నాం అని అనుకునేంతలోనే ఊహించని పరిణామాలు ఎదురుకావడం మొదలయ్యాయి. సడన్గా వాతావరణం మారిపోయింది. మంచు భయంకరంగా కురవడం స్టార్ట్ అయింది. మంచు కొండ మీద నుంచి రాళ్లు దొర్లుతూ వచ్చి కింద పడుతున్నాయి. ఈ భయంకర స్థితిని చూసి హెలికాప్టర్లో ఉన్న సైంటిస్టులు కొంత భయపడ్డారు. ఉరుములు భయంకరంగా మెరవడం స్టార్ట్ అయింది. దాంతో హెలికాప్టర్ నడపడంలో కొన్ని అవాంతరాలు ఎదురుకావడం మొదలైంది. వాళ్ళు ఇంకా ఇంకా పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం స్టార్ట్ అయింది. హెలికాప్టర్ ఇంజన్ పని చేయకుండా సతాయించడం మొదలుపెట్టింది. మోటార్ పాడవడం వలన హెలికాప్టర్ గాల్లో కిరికీలు కొట్టింది, అచ్చం సినిమాలో చూపించినట్టుగా. అప్పుడు సైంటిస్టులకు అసలు ఏమీ అర్థం కాలేదు, తాము ఏ దిశలో ఉన్నామనే విషయం కూడా. అయితే ఎంతో కష్టపడి కైలాస పర్వతం వైపుకు బలవంతంగా అయినా వెళ్లాలని అందరూ పట్టుబట్టారు. కానీ పర్వతం దగ్గరకు చేరువయ్యే కొద్దీ హెలికాప్టర్లో అలారం మోగడం మొదలైంది. దాంతో అన్ని సిగ్నల్స్ పనిచేయడం ఆగిపోయాయి. అప్పుడు అందరిలో భయం స్టార్ట్ అయింది. ఇక ముందుకు వెళ్లడం అనేది ఇంతకు మించి జరగదు, వెనక్కి వెళ్లిపోవడమే బెటర్, లేదంటే అందరం చనిపోతాం అనుకున్నారు. తర్వాత వెంటనే హెలికాప్టర్ని వెనక్కి తిప్పి బేస్ క్యాంప్ వైపు తీసుకొచ్చి ల్యాండ్ చేశారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోబట్టి అందరూ బతికి బయటపడ్డారు. లేదంటే ఇంకా కాసేపు అక్కడే ఉంటే ప్లేన్ క్రాష్ అవడం, అందరూ మరణించడం జరిగి ఉండేది. అలా చైనా ప్రభుత్వం 2 సార్లు కలిసి పర్వతాన్ని అధిరోహించాలని కంకణం కట్టుకుని కూడా ఫెయిల్ అయింది. అయినా సరే తన పట్టు వదలకుండా ఘనాపాటీలైన నలుగురు పర్వతారోహకులకు మంచి ఛాన్స్ కూడా ఇచ్చింది. అందులో ఒక బ్రిటిష్, మరొక రష్యన్ మౌంటైనీర్స్ ఉన్నారు. కొన్ని రోజులు ఇక్కడ ప్రయాణం చేసిన వీళ్లు తమలో వచ్చిన మార్పులను గమనించుకున్నారు. తాము ప్రయాణించే సమయంలో అక్కడ వాతావరణం అకస్మాత్తుగా మారిపోయి చలి పెరగడం గమనించారు. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. అంతేకాదు, కైలాస పర్వతం దగ్గరకు వెళ్లే దారిలో గోళ్లు పెరిగిపోయి, తల వెంట్రుకలు, గడ్డం పెరిగిపోయి తాము ముసలివాళ్లమైపోయిన భావన వచ్చిందట.
అలాగే 8 రోజుల ప్రయాణానికి ఎన్నో ఏళ్ల ప్రయాణం చేసిన ఫీలింగ్తో అలసిపోయారట. ముఖంపై ముడతలు పడి తమని తాము చూసుకుని భయపడి వెనక్కు వచ్చేశారని ఆ సైంటిస్టుల బృందం చెప్పింది. తర్వాత ప్రభుత్వం వారిని ఆసుపత్రిలో చేర్పించగా మామూలు మనుషులు కావడానికి చాలా ఏళ్లు పట్టిందట. అయితే ఈ మౌంట్ కైలాష్ పర్వతం మీద యోగి గురువైన మిలరెపా 1928లో ఈ పర్వతాన్ని అధిరోహించినట్టుగా చరిత్ర చెప్తోంది. సెప్టెంబర్ 2004లో Russian Academy of Natural Sciences సభ్యుడిగా ఉన్న కరస్పాండెంట్ యూరి ఖజారోవ్ తన కుమారుడు పాల్తో కలిసి ఆగ్నేయ దిశగా పర్వతాన్ని 6200 మీటర్ల వరకు అధిరోహించగలిగాడు. ఆ తర్వాత అక్కడ ఒక క్యాంప్ వేసుకుని ఆ రోజు రెస్ట్ తీసుకున్నారు ఆ తండ్రి కొడుకులు. అప్పుడు అర్ధరాత్రి 3 గంటలు నిద్రపోతున్న కొడుకును లేపి బయటకు తీసుకువచ్చి కైలాస పర్వతం మీద వస్తున్న మెరుపులను చూపించాడు. అక్కడ రౌండ్ షేప్లో రంగురంగుల బుడగలు అందంగా మెరుస్తూ గాల్లో తేలుతున్నాయి. ఆ తర్వాత కైలాస పర్వతం మీద స్వస్తిక్ గుర్తులు కనిపించేసరికి ఆ తండ్రి కొడుకులు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత వాళ్ళు ఆ ఆనందాన్ని మనసు నిండా నింపుకున్నారు. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక తిరుగు ప్రయాణమయ్యారు. ఇలా ఆ ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతూ వచ్చాయి. పర్వతం మీదకు వెళ్లిన వాళ్లు చెప్పే అనుభూతులు తప్ప ఆ పర్వతాన్ని అధిరోహించడం ఈ జన్మకు సాధ్యం కాదన్న విషయం అందరికీ అర్థమైంది. కొంతమంది పరిశోధనల ప్రకారం కైలాస పర్వత కేంద్రం భూమికి కేంద్ర బిందువు. ప్రతి మనిషికి నాభి ఎలా ముఖ్య కేంద్రంగా భావిస్తామో భూమికి నాభి ఈ శక్తివంతమైన కైలాస పర్వతం అన్నమాట. అందుకే ఎవరైనా ఈ పర్వతం దగ్గరకు వెళ్ళినప్పుడు అతని దిశానిర్దేశం చేసే కంపాస్ అస్సలు పనిచేయదు. పరిశోధకుల ప్రకారం ఈ కైలాస పర్వతం దగ్గర 4 దిక్కులు కలుస్తాయి. అయితే క్రీస్తు శకం 1999లో ఎర్నెస్ట్ ములాదావా జియాలజీ, ఫిజిక్స్ వంటి అనేక శాఖల్లో నిష్ణాతులైన ఒక పరిశోధక బృందానికి నాయకత్వం వహించారు. ఈ కైలాస పర్వతం గురించి ఎంతో అధ్యయనం చేశారు. ఆ పరిశోధనల ఆధారంగా where do we come from అనే గ్రంథాన్ని రచించారు. కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అతీంద్రియ శక్తుల కారణంగా ఏర్పడిన ఒక పిరమిడ్ అని రష్యా నేత్ర వైద్య నిపుణుడు ఎర్నెస్ట్ ములాదాషవ్ తెలిపారు. బౌద్ధులు ఈ పుణ్యక్షేత్రంగా భావించి పూజలు చేస్తారు. కైలాస పర్వత శిఖరంపై కొలువైన డెమ్చోక్ అనే బుద్ధుని ఉగ్రరూపం ఇక్కడ కనిపిస్తుంది. దీనినే ధర్మపాలగా పిలుస్తుంటారు. తమను నిర్వాణానికి చేర్చే పుణ్యధామంగా బౌద్ధులు ఈ క్షేత్రాన్ని బలంగా నమ్ముతారు. తొలి తీర్థంకరులు ఇక్కడే నిర్యాణం చెందారని జైన మతస్థుల నమ్మకం. గురునానక్ కూడా ఇక్కడే ధ్యానం చేశారని ఇంకొందరు చెప్తారు. ఈ ప్రపంచానికి సంబంధించి ఎన్నో విషయాలు సైన్స్కి కూడా అందడం లేదు. భక్తులకి మాత్రం కైలాసంపై శివుడు ధ్యానముద్రలో కనిపిస్తాడు. కైలాస దర్శనం అనేది భక్తులకు ఒక అద్వితీయమైన అపురూపమైన అనుభూతి. ఇది ఆ పరమశివుని దివ్యధామం, పార్వతీదేవి కొలువైన పవిత్ర క్షేత్రం. జై శంభో శంకర. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.